వాతావరణం చల్లపడగానే వేడి వేడిగా బజ్జీలు కానీ పకోడీలు కానీ అలా తినాలనిపిస్తూ ఉంటుంది కదా. ఇక్కడ నేను వాము ఆకుతో వడల్లాగా చేశాను, చాలా బాగా వచ్చాయి. హలో అండి, నమస్తే, welcome back to my channel Meenu's Kitchen and Tips. ఈ వీడియోలో వాము ఆకుతో వడలు ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాము. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇదే వామాకు అనమాట. మనం జనరల్గా తొట్లల్లో లేదంటే ఇంట్లో పెంచుకుంటూ ఉంటాం కదా. ఈ వాము ఆకులని కోసేసుకొని తర్వాత ఒక రెండు మూడు సార్లు బాగా వాష్ చేసుకోవాలి. ఎందుకంటే సన్నని ఇసుకలాగా ఉంటుంది ఆకులపైన, అది పోయేదాకా ఒక రెండు నుంచి మూడు సార్లు బాగా వాష్ చేసేసుకొని తర్వాత ఈ వీడియోలో చూపిస్తున్న విధంగా వీలైనంత సన్నగా కట్ చేసేసుకోవాలి. దానివల్ల ఏంటంటే వాము ఫ్లేవర్ బాగా తెలుస్తుంది కాబట్టి ఇలా కట్ చేసేసుకొని కాసేపు పక్కన పెట్టుకుంటున్నాను. తర్వాత దీనికి కావాల్సిన బ్యాటర్ని మనం రెడీ చేసుకుందాము. ఒక మిక్సింగ్ బౌల్ తీసేసుకొని దాంట్లో ఒక కప్పు వరకు శనగపిండిని, ఈ vadalu క్రిస్పీగా రావడం కోసమని ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు బియ్యపిండిని, దీంట్లోనే రుచికి సరిపడా కారము, కొద్దిగా ఉప్పు, తర్వాత కొంచెం పసుపుని కూడా వేసుకుంటున్నాను. దీంట్లోనే మీకు కావాలంటే జింజర్ గార్లిక్ పేస్ట్ లేదంటే ఆనియన్స్, నానబెట్టిన శనగపప్పు ఏవైనా వేసుకోవచ్చు. తర్వాత ఫస్ట్ ఇలా పొడి ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా ఒక స్పూన్తో బాగా కలిపేసుకుంటున్నాను. తర్వాత కట్ చేసి పెట్టుకున్న వాము ఆకుని దీంట్లో వేసేసి ఇలా గట్టిగా పిసుకుతూ కలుపుకోవాలి. ఈ వాము ఆకులో కూడా నీటి శాతం ఎక్కువగా ఉండడం వల్ల దాంట్లో ఉన్న వాటర్తోనే కలిసిపోతుంది. ఒకవేళ కొద్దిగా ఆకు తక్కువ ఉండి వాటర్ వేస్తే బాగుంటుంది అనిపిస్తే కొంచెం అలా చల్లుకుంటే సరిపోతుంది వాటర్. ఇక్కడ నేను కొద్దిగా వాటర్ని వేసుకున్నాను, అంటే ఒక టీ గ్లాస్లో పావు మందం అలా ఉంటాయి. ఇప్పుడు ఆ వాటర్తోనే మనము వడలకి ఏ విధంగా పిండి తడుపుతామో ఆ విధంగా తడిపేసి పెట్టుకోవాలి. అయితే నేను దీంట్లో వేరే మసాలాస్ కానీ ఏమీ ఎందుకు వేయలేదనంటే వాము ఫ్లేవర్ బాగా తెలియాలి అన్నట్టుగా దీంట్లో ఏమీ వేయలేదన్నమాట. అంటే జింజర్ గార్లిక్ పేస్ట్ కానీ లేదంటే వాము కానీ ఇంకా వేరే గరం మసాలా అలా మీ టేస్ట్ని బట్టి మీకు కావాలనిపిస్తే వేసుకోవచ్చు. తర్వాత స్టవ్ పైన ఒక మందపాటి కడాయిని పెట్టేసుకొని ఆయిల్ వేసుకొని డీప్ ఫ్రైకి సరిపడా అది వేడెక్కాక మనము మసాలా వడలకైతే ఏ విధంగా వేసుకుంటామో వడలని అదే విధంగా ఆ షేప్లో చేసేసుకొని ఒక్కొక్కటి ఈ వేడి నూనెలో వేసేయాలి. అయితే వీటిని ఫస్ట్ మనము లో ఫ్లేమ్లో ఉంచేసి వేయాలి. తర్వాత హై ఫ్లేమ్కి ఒక రెండు నిమిషాలు పెట్టేసుకొని తర్వాత మీడియం ఫ్లేమ్లో గోల్డెన్ కలర్ వచ్చే వరకు కూడా వేయించుకోవాలి. మంచి కలర్ వచ్చాక వీటిని ఆయిల్లోంచి తీయాలి. మరీ హై ఫ్లేమ్ పెట్టి వేయిస్తే కనుక మాడిపోయి లోపల పచ్చి పచ్చిగా ఉంటాయి.
కాబట్టి ఫ్లేమ్ని అడ్జస్ట్ చేస్తూ చేసుకోవాలి. ఇక్కడ ఇవి మంచి కలర్ వచ్చేసాయి. సో నేను ఆయిల్లోంచి తీస్తున్నాను. నెక్స్ట్ మిగతా పిండినంతా కూడా రెండు మూడు వాయిల కింద వేసేసుకున్నాను. ఎప్పుడు బజ్జీలు, పకోడీలు, మిర్చీలే కాకుండా వాము ఆకు దొరికే వాళ్ళు ఈ విధంగా వాము ఆకుతో వడలు వేసుకున్నా కూడా చాలా బాగుంటుంది. అంతే అండి, వాము ఆకుతో వడలు రెడీ అయిపోయాయి. ఇవి వేడివేడిగా కెచప్తో కానీ లేదంటే పచ్చి ఆనియన్స్తో కానీ తింటే చాలా బాగుంటాయి. ఈ రెసిపీ మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం please like, share and subscribe to my channel Meenu's Kitchen and Tips. Thanks for watching.